50,000 మంది, మా గిరిజన జాతుల్లో 3,000 మంది చిన్నపిల్లల బలిచ్చోళ్ళు సైతం కుర్రో అనేవాళ్ళంతా యేసయ్యా నమ్ముకున్నారు. దేవుని స్తోత్రం. ఆ అడవిలో ఉన్న వాళ్ళు యేసు నమ్ముకుని అంటే తెలుగు రాదు, అంత అడవి భాషల్లోనే. అడవి భాషల్లో ఎలాగా కోయి పాటలు ఉన్నాయో పాడినిపిస్తాను. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. ఒక్క నిమిషం, ఈ కోయి పాటలకి ఆర్గాను పనిచేయదు, ఆ ప్యాడే పనిచేసేది. కొట్టినాను, నీతో చిన్న మాట చెప్పాలి, చూసి కొట్టినాను. ఎందుకంటే మన ఈ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్ళా, అక్కడ ఒక ముసలమ్మకి వినపడదంట. ఆమెను తీసుకొచ్చి ఈ బాక్స్ పక్కన కూర్చోబెట్టారు కుర్చీ మీద. ఆ ఊరికి పెద్ద అంటామా, దాంట్లో కొన్ని రిథమ్స్ ఉండే కదా. డిష్ అన్నాడు ఆయన. డిష్ అనగానే ముసలమ్మ కుర్జుతో సహా పడిపోయింది. మేము పడిపోయింది అనుకున్నాం, చచ్చిపోయిందమ్మ. ఆ ముసలమ్మకి సంబంధించిన బంధువులు, మీటింగ్ పెట్టిన అయ్యగారిని, చెప్పే నన్ను, అన్యం పుణ్యం ఎరగని మైక భక్తుణ్ణి పిచ్చ కొట్లు కొట్టారు. నాకు ఆ దెబ్బలు తట్టుకోలేక స్టేజీ కిందకి వెళ్ళిపోయా. వాళ్ళు స్టేజ్ చుట్టూ కాసి రారా గుర్రప్ప అని పిలుస్తున్నారు. దయచేసి ఇక్కడ ఎవరికైనా ముసలోళ్ళకి ఏదైనా జరిగితే మా సంబంధం లేదు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, కోయ్ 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 ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగిరి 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 హోయ్. భారతదేశంలో 18 రకాల అడవి మనుషులు, పూర్తిగా వెనకబడిన జాతులు, 10 రకాల భాషలు నాకు వచ్చు. 18 రకాల భాషల్లో నాకు 10 రకాల భాషలు వచ్చు. ఈ 10 రకాల భాషలతో వాక్యం చెప్తూ సాక్ష్యం చెప్తాను. మరి ఈ భాషలు పాడినా వద్దా? ఆకలి అవుతుందా? నిద్ర వస్తుందా? వెళ్ళిపోతారా? బస్సు నాకా మీకు? అయితే నాతో చెప్ప, అవన్నీ ఈ బుక్కుల్లో ఉన్నాయి. నేను చెప్పింది సగం సాక్ష్యమే. పూర్తి సాక్ష్యం కొరకు అలాగే పాటల కొరకు ఈ బుక్కులు తీసుకున్నాను, కొద్దిగా ఉన్నాయి. నాతో చెప్పండి ఒకసారి అందరు గట్టిగా. నెట్ల దేహము అనండి. నత్తలు కాదు, నెట్ల. నెట్ల దేహము, జాంజగవే, నెట్ల దేహము, మసిరిగాలు, మంకరగాలు, పింకిరిగాలు. జాంజగండ్రోయ్, జాంజగండ్రోయ్, కుర్రోయ్. మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా, నేను పాడతాను బా, మా మనోడు కొడతాడు. మీరేం చేస్తారమ్మా? నాకు తెలియకడతాను సప్పట్లంటే రెండేళ్ళు కూడా కొడతారు, రెండేళ్ళు. ఆ ముసలం ఎలా కొడుతుందమ్మా రెండేళ్ళు. ఒక ఆమె కొట్టుకోలేక పక్కన కొడుతుంది. ఎవరు చేతులు కొట్టుకోండి చప్పట్లు. నెట్ల దేకమో నెట్ల దేకమో, అదే నెట్ల దేకమో, అది టేపు తీసుకొని కొట్టు. ఆ ముసలోళ్ళు డ్యాన్స్ చేయాలి, అది నా కోరిక. ముసలోకి ఏం వదలే చప్పట్లు. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంజగు యేసు నెట్ల. ఏమైంది? సరే మళ్ళీ పెట్టు మామూలుదే, నీ అనుకూలం కొట్టు. ముసలోళ్ళు జాగ్రత్త. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంజగు యేసు నెట్ల దేకమో. ఆర్గన్ ఆపినన్న, ఆర్గానికి ఇది పోద్ది, ఏమనుకోద్ది మా బాబు కాదు. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంజగు యేసు నెట్ల దేకమో. మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో, మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రో కుర్రో. ఈ పాటకు తెలుగు అర్థం ఈసారి వస్తాను, అప్పుడు చెప్తాను. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, కోయ్ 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 కోయ్. నేను కోయి కోయ్ అంట, మీరు కూడా మధ్య మధ్యలో కంటిన్యూ చేస్తూ ఉండు. మధ్యలో టకటక టకటక డాముంటే మన మాకు ఆ దెబ్బలకి ఆ ముసలం పోయింది. చెప్పండి కోయి కోయి కుయికి కాదు. ఆ మధ్య ఒక ముసల భక్తుడికి మాట అర్థం కాక కోయి కోయి అనబోయి కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా. అది వీడియో వస్తుందా లేదా? వీడియో వస్తుందా? ఆగిపోయిందా? మరి నా డ్యాన్స్ ఏంది? చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ, కోయ్ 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 కోండు కోయ్. రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా. కోయా రే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, కోయ్ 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 కోండు కోయ్. బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే, యేసు జ ప్రభుణ్య దూకన జమారే, బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే. సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి. యేసు మర్యాదగా చేతులు పైకెత్తండి. ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా. ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యి ఎత్తింది. ఇష్టంగా చేతులు ఎత్తండి. అమ్మా, ఆడ కూతుర్లు అందరూ ముసుగులేసుకోండి అమ్మా. ఒకసారి దింపండి, ముసుగులు వేసుకోండి. మాకోళ్ళొద్దు, మాకోళ్ళొద్దు, ఆడోళ్ళే. ఒకసారి నేను ఒక సభలో అందరిని ముసుగులేసుకోమన్నా, ఒక ఆయన వచ్చి నా ముసుగు వెళ్ళిపోయాడు. అంటే శాలువా నాకేసి వెళ్ళిపోయాడు. ఓకే, ఇప్పుడు చేతులు ఎత్తండి. ఈ పాటకు అర్థం చెప్తున్నా. మోషే చేతులెత్తినంత కాలం జయము కలిగింది. ఈ రోజు నుంచి మన జీవితంలో యేసయ్య మన కుటుంబంలో ఎంతవరకు అపజయాల్లో, రోగాల్లో ఏ బాధ ఉన్నామో, కృంగిపోయి ఉన్నామో ఆ కీళ్ళన్నీ పోయి అపజయాలు పోయి ఈ రోజు నుంచి యేసయ్య మన గొప్ప జయమిచ్చునుగాక, గొప్ప విజయమిచ్చునుగాక. మన మీద రాబోతున్న కీడులు శోధనలు తొలగిపోవునుగాక. మరణకర రోగాలు యేసు రక్తములు కడగబడునుగాక. ఆపకుండా చేతులు పైకి గట్టిగా సపట్లు. బండి బంధురే భయ్య బండి బంధురే, గుడి నిజమారే భయ్య భజన జమారే. సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి. ఏసుగు ఏయ్ గడిగా. ఉతు కరోనా కోరోనా సైవర భయ్యా, వారేనా మోరేనా మోరంగల్లేరే, వారేనా మోరేనా మోరంగల్లేరే. బండి బంధురే భయ్య బండి బంధురే, గుడి నిజమారే భయ్య భజన జమారే. సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి. ఏసుగు. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Hallelujah.